హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. యామిని ఇటు కావ్యను సిద్ధార్థ్ అనే క్యారెక్టర్తో జీరోని చేయాలనుకుంది. అందుకే కావ్య పదవికే స్పాట్ పెట్టింది. మరోవైపు అప్పుకి కూడా ఝలక్ ఇవ్వబోతుంది. ఈ క్రమంలో యామిని అడుగులు వేస్తోంది. సిద్ధార్థ్ ఎంట్రీ ఇవ్వడం, రెండు రోజులు కళావతికి గడువు ఇవ్వడం ఇదంతా తెలిసిందే. ఈ క్రమంలోనే కళావతికి యామిని కాల్ చేసి పొగరుగా చాలా మాటలు మాట్లాడుతుంది. ఎలా ఉంది కావ్య నా దెబ్బ? ఇప్పుడు నీ ఎండీ పదవి పోయిందంటే కోడలిగా దుగ్గిరాల వారి ఇంట్లో కూడా నీ స్థానం పోతుంది. నీకు ఉన్నది కేవలం రెండే రెండు రోజులు. బెస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మాత్రమే. నువ్వు తనకంటే బెస్ట్ అని ఎలా నిరూపించుకోగలవు అంటూ యామిని మాట్లాడుతూనే ఉంటుంది. ఇక మన ఆత్మగౌరవం, ఆత్మాభిమానం కలిగిన కళావతక్క ఛాలెంజ్ చేస్తుంది. నాకు అంత టైం అక్కర్లేదు యామిని, నేనేంటో నిరూపించుకుంటాను అంటూ బిల్డప్గా పొగరుగా సమాధానం ఇస్తుంది. అయితే యామిని నవ్వుతూ, అదంతా నీ వల్ల కాదు, కానీ సిద్ధార్థ్ని ఆపాలంటే రాజ్ రావాలి. రాజ్కి గతం గుర్తు రాకుండా రాలేడు. నిజం నువ్వు రాజ్కి చెప్పలేవు. సో నీ చెయ్యి దాటిపోయినట్లే. రెండు రోజులు కంపెనీలోనే ఉండి ఎంజాయ్ చెయ్యి. మళ్ళీ అటువైపు చూడగలవో లేదో అంటూ ఫోన్ పెట్టేస్తుంది యామిని. ఇక కావ్య ఆలోచనలో పడుతుంది. రాజ్ని కలవాలని ఒక చోటికి పిలుస్తుంది. రాజ్ రాగానే తన బాస్లా నటించమని రిక్వెస్ట్ చేస్తుంది. మొదట రాజ్ షాక్ అవుతాడు. రాజ్ తనకు I love you చెప్పడానికే పిలిచింది అని మొదట సిగ్గుపడుతూ, ఎందుకు పిలిచారు, విషయం ఏంటి, త్వరగా చెప్పండి అంటూ మెలికలు తిరుగుతాడు. రామ్ గారు ఇదివరకు ఒకసారి మా బాస్ గురించి చెప్పాను కదా అంటుంది కావ్య. అవును, మీ బాస్ పేరు రాజ్, ఫారిన్లో ఉంటారు. ఆయన అచ్చం నాలానే ఉంటారు అని గతంలో ఒకసారి చెప్పారు. ఇప్పుడేంటి అంటాడు రాజ్. ఇప్పుడు ఒక సమస్య వచ్చింది రామ్ గారు. మా కంపెనీలో ఒక సిద్ధార్థ్ అని ఒక బోర్డ్ ఆఫ్ మెంబర్ ఉన్నాడు. అతడు కంపెనీని సొంతం చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు రామ్ గారు అంటుంది కావ్య. అదేంటి, వెంటనే మీ బాస్కి కాల్ చేసి చెప్పండి అంటాడు రాజ్. ఇప్పుడు ఆయన వచ్చే పరిస్థితుల్లో లేరు రామ్ గారు. ఆ కంపెనీని నమ్ముకొని చాలా కుటుంబాలు బతుకుతున్నాయి. అందుకే మీరు మా బాస్లా నటించొచ్చుగా రామ్ గారు అంటుంది కావ్య. రాజ్ బిత్తరపోతాడు. చివరికి కంపెనీ సిద్ధార్థ్ చేతిలోకి వెళ్తే అమ్మేస్తాడు, ఉద్యోగులు నిరాశ్రయులు అయిపోతారు అంటూ కావ్య రాజ్ని ఒప్పిస్తుంది. సరే అయితే మీ బాస్లా నటిస్తాను అంటాడు. దాంతో ఆనందంగా కావ్య రాజ్ని హగ్ చేసుకుంటుంది. రాజ్ పొంగిపోతాడు. తిరిగి తను కూడా కావ్య చుట్టూ చేతులు బిగించాలని సిద్ధపడుతున్న సమయంలో కావ్య అతడి గుండెల మీద నుంచి లేచి దూరం జరిగి సిగ్గుపడుతూ, రామ్ గారు ఇక మనం ప్రాక్టీస్ చేయాలి, మా బాస్లా మీరు మారాలి, పదండి మీకు మా బాస్ ఎలా ఉంటారో అంతా నేర్పిస్తాను అని రాజ్ని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది కావ్య సంబరంగా.
మొత్తానికి రాజ్ కావ్య హగ్ చేసుకున్న ఆనందంలో పొంగిపోతాడు. మరోవైపు అప్పు స్టేషన్ ముందు ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటూ ఉంటారు. కానిస్టేబుల్ని పిలిచి ఏంటా గొడవ చూడు అంటుంది అప్పు. దాంతో ఆ కానిస్టేబుల్ బయటకు వెళ్ళి కొట్టుకుంటున్న ఇద్దరిని తీసుకొచ్చి అప్పు ముందు నిలబెడతాడు. ఇక అప్పు ఆ ఇద్దరు వ్యక్తులను ఏంటి మీ గొడవ, ఎందుకు కొట్టుకుంటున్నారు అని అడుగుతుంది. దాంతో ఒకడు మరొకడిని చూపిస్తూ మేడం వీడు నాకు రెండు లక్షలు ఇవ్వాలి, రెండు రోజుల్లో ఇస్తా, రెండు రోజుల్లో ఇస్తా అంటూ రెండేళ్లు పూర్తి చేశాడు. నాకు నా డబ్బు వెంటనే కావాలి, నాకు వీడి మీద నమ్మకం లేదు, అందుకే కొట్టాను మేడం అంటాడు. వెంటనే మరొకడు మేడం నాకు నిజంగానే రెండు రోజుల్లో డబ్బులు వస్తాయి, నేను ఇచ్చేస్తాను మేడం, రేపు నేను నిజంగా డబ్బు ఇచ్చినా వీడు ఇవ్వలేదనే రకం, మీ ఎదురుగానే ఇస్తా మేడం అంటాడు మరొకడు. మేడం వీడు నాకు డబ్బు ఇస్తానని మీ ముందే మాట ఇచ్చాడు కాబట్టి మీ ముందే డబ్బు తీసుకుంటాను, మీ చేతుల మీదే తీసుకుంటాను, ముందు వాడి దగ్గర డబ్బు తీసుకోండి చాలు అంటాడు మొదట మాట్లాడినవాడు. దాంతో అప్పు సరే అయితే రెండు రోజుల్లో మీ సమస్య పరిష్కారం అవుతుంది అంటుంది. దాంతో వాళ్ళు వెళ్ళిపోతారు. బయటకు వెళ్ళి సంబరంగా యామినికి కాల్ చేస్తారు. మేడం మీరు చెప్పినట్లే చేశాం, ఆ అప్పు మా బుట్టలో పడిపోయింది మేడం, రెండు రోజుల్లో మనం అనుకున్నది చేద్దాం అంటారు. సూపర్, చెప్పినట్లే చేయండి అని ఫోన్ పెట్టేసిన యామిని మనసులో చాలా సంబరపడుతుంది. ఒసేయ్ అప్పు, ఆ పోలీస్ డ్రెస్ చూసుకునే కదా నా చెంప పగలగొట్టావ్, నీ ఉద్యోగమే పోతుంది చూడు అనుకుంటుంది యామిని. అయితే యామిని స్కెచ్ ఏంటో వివరంగా చూపించలేదు కానీ ప్లాన్ ఏంటంటే అప్పు డబ్బు ఇవ్వాల్సిన వాడి దగ్గర డబ్బు తీసుకొని డబ్బు తీసుకోవాల్సిన వాడికి ఇచ్చే క్రమంలో వీడియో తీసి లంచం తీసుకుంటున్నట్లుగా క్రియేట్ చేసి అప్పు ఉద్యోగం పోయేలా చేస్తారు కాబోలు. ఇంతటితో ఈ ఎపిసోడ్ సమాప్తం. మరిన్ని ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.